Hey hello, welcome back to the my YouTube channel. It's me Chowhan Venkatesh. Yes, ఈ పోజులను వీడేంది ఇలాంటి పోజులు చేస్తుండు, ఏం చేస్తుండు అసలు అని అనుకోకండి. యాక్చువల్గా ఒక జోక్ చెప్తా. ఫుల్ విజిట్ వీడియో అనేది దీని తర్వాత వస్తుంది. బట్ ఈ వీడియో చిన్నది షార్ట్ ఎందుకు చేసినా అంటే, యాక్చువల్లీ ఈ వీడియోలో మా ఫ్రెండ్ని చూపించాను అన్నమాట. ఈ విజిట్కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ నాతో పాటు వచ్చిండు. బట్ అతని పిక్చర్స్ నేను అనేది బాగా మంచిగా క్లిక్ చేస్తున్నా. అతను నుండి కొంచెం షై ఫీల్ అవుతుండు, పిక్చర్స్ అనేది క్లిక్ చేస్తలేడు. నాకేం చేయాలో తోచక ఆడితోటి నువ్వు జస్ట్ వీడియో రికార్డ్ చేయి, నేను వెళ్ళి నా అంతట్లో నేను పోజులు ఇచ్చుకుంటా, దాని తర్వాత నేను మనం రూమ్కి వెళ్ళిన తర్వాత వాటి నుంచి స్క్రీన్ షాట్ తీసుకుంటా అని వాటితోటి ఈ పని చేపించాను అన్నమాట. యాక్చువల్లీ ప్రతి ఒక్కరు గ్యాంగ్లో, ప్రతి ఒక్కరు గ్యాంగ్ కాకుండా ప్రతి ఒక్కరు ఫ్రెండ్షిప్లో ఏదో ఒక స్టేజ్లో ఇలాంటి వాళ్ళు ఉంటారు. మంచోడు అంటే మంచోడు, చాలా నేనే ఇన్నోసెంట్ అంటే నేనే ఇంట్రోవర్ట్ అంటే నాకంటే ఎక్కువ ఇంట్రోవర్ట్ వీడు.
तेरा जैसा कैसा निकाला मैं।
వీడికి ఫోటోలు తీయడం అలాంటివి ఇంకా షై ఫీల్ అవుతుండు, చూస్తుండు అటు ఇటు, నాకు అర్థమవుతలేదు. యా, నేను అర్థం చేసుకున్నా, ఎందుకంటే నేను గిట్టంగా స్టార్టింగ్లో నా స్టార్టింగ్ వీడియో చేసినప్పుడు అసలు యాక్చువల్లీ నేను ఎలా ఉన్నా అంటే, ఇప్పుడు రైట్ now AI అనేది వచ్చింది. ఏఐ వీడియోస్ ఒక ఫోటోతోటి ఏఐ వీడియోస్ జనరేట్ చేయడం లాంటివి వచ్చాయి. కానీ నేను నా ఫస్ట్ వీడియో ఇన్ కేస్ మీరు ఎవరైనా ఇప్పుడు వెళ్ళి చూసినా ఎలా కనిపిస్తుంది అంటే, జస్ట్ ఒక నా ఫోటో తీసుకొని ఎటు చూడకుండా జస్ట్ ముందరనే చూసి ఏదో స్క్రీన్ రికార్డ్ చేసినట్టు ఎంత విచిత్రంగా అంటే అంత విచిత్రంగా ఉంటుంది. నేను అర్థం చేసుకున్న వీడి బాధ ఏందో, వీడి బాధ అని కాదు, ఇంట్రోవర్ట్స్ అంటే ఇలానే ఉంటారని. బట్ ఈ గుడి, ఈ టెంపుల్ వచ్చేసి నీలకంత్ ధామ్ అని పోయిచాలో ఉంటుంది. వడోదర నుంచి 60 కిలోమీటర్స్ దూరంలో ఉంది. నెక్స్ట్ వీడియో అయితే తప్పకుండా చూడండి, ఈ టెంపుల్ పూర్తిగా చూడొచ్చు. అండ్ ఈ వీడియోలో కొన్ని కొన్ని బిట్స్ అనేవి పెట్టాను. దాంతో పాటుగా మేము బిఫోర్ ఈ గుడికి వెళ్ళే ముందు అక్కడ ఉన్న రివర్లో మేము కొంచెం టైం అనేది స్పెండ్ చేసామన్నమాట. ఇప్పుడు ఆ క్లిప్స్ అనేవి నెక్స్ట్ వస్తాయి, ఒకసారి చూస్తూనే ఉండండి ఈ వీడియోని. దాని తర్వాత నెక్స్ట్ వీడియో కోసం వేచి ఉండండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి, ముందు ముందు ఇంకా చాలా వస్తాయి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ అనేది చేయండి గైస్, ప్లీజ్. లైక్ అయితే తప్పకుండా కావాలి, సబ్స్క్రైబర్స్ అయితే తప్పకుండా కావాలి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కాకుండా నెక్స్ట్ వీడియోస్ అయినా మీకు నచ్చుతాయని హోప్ చేస్తున్నాను. Thank you, thank you so much.
अच्छा नहीं हुआ ना।
అచ్చా, అందరికీ happy Ugadi.
అందరికీ happy Ugadi.
Tell me totally at one time.
అందరికీ హ్యాపీ ఉగాది. చలో.